Hi friends, welcome to Delta News. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం గడిచిన సందర్భంగా తెనాలి నియోజకవర్గ పరిధిలోని కొల్లిపర తెలుగుదేశం కార్యాలయంలో కేక్ కట్ చేశారు. మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ వంగా సాంబిరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు హాజరయ్యాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ఈ సందర్భంగా వివరించారు వంగా సాంబిరెడ్డి. శాసన మండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. కేక్ కటింగ్ అనంతరం కార్యక్రమానికి హాజరైన నాయకులకు, కార్యకర్తలకు మిఠాయిలు, కేక్ పంపిణీ చేశారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నేటికి అధికారం చేపట్టి సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మరి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో వైసీపీ చేసిన దురాఘాతాలు, వ్యవస్థలన్నింటినీ కూడా గాడి తప్పిన వ్యవస్థలన్నీ కూడా సరిచేసుకోవడం మరి యొక్క కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి చాలా వరకు అదే సరిపోయింది. అయినా కూడా మరి ఏదైతే భవిష్యత్ గ్యారంటీ, బాబు షూరిటీ అనే పేరుతో 6 ఫార్ములాస్ ఇచ్చారో అవన్నీ కూడా దాదాపుగా పెన్షన్ పెంచే పథకం కానీ, మరి అన్నా క్యాంటీన్లు కానీ, మరి దీపం 2 పథకం కానీ ఇవన్నీ కూడా చాలా విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజున తల్లికి వందనం పేరుతో సుమారుగా తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో భాగంగా ఈరోజు 67,27,164 మందికి 8,745 కోట్ల రూపాయలు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇది గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం కంటే దాదాపుగా 24,65,000 ఎక్కువ మంది ఖాతాల్లో జమ వేయడం జరుగుతుందని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.